గురుభ్యో నమః. శ్రీ చాముండేశ్వరి మాతాకి జై. మేము 1982లో ఉద్యోగరీత్యా నేను సంగారెడ్డి హోమియో వైద్యశాలలో చేరినాను. హోమియో వైద్యశాలలో చేరినప్పుడు మా మిత్రుడు కీర్తిశేషులు గోరఖనాథ్ గారు అని ఉండిరి. వారు చిట్కులకు భక్తులు వాళ్ళు. ఆయన ద్వారా మేము ప్రతి శనివారం ఆదివారం వచ్చిందంటే చిట్కుల్ గ్రామానికి మేము వెళ్తుంటిమి. కాబట్టి ఆ చిట్కుల్ గ్రామంలో అప్పుడే ఆ చండీదేవి యొక్క చాముండి దేవి విగ్రహాన్ని తీసుకొచ్చిండ్రు. అక్కడ ఆ ప్రతిష్ట కాలేదు అప్పటికి, రూపు రేఖలు దిద్దుకుంటుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని మేము చూసుకుంటూ సాయంత్రం కాగానే వెంకటరమణయ్య గారు గౌరవనీయులు పూజ్య నడిచొచ్చే దేవుడు పూజ్యులు, ఆయన సాయంత్రం పూట మేమందరం ఇట్లా కూర్చొని ఏదో చిట్చాట్గా మాట్లాడుకుంటూ కూర్చుంటే ఆయన సౌమ్యతతోని భక్తులను దగ్గర తీయాలన్న ఉద్దేశంతో బంధుత్వరీత్యా మమ్మల్ని అందరినీ ఒక కంట మమ్మల్ని తృప్తిగా చూసేది. మేము మాట్లాడుతుంటే కూడా ఇష్టాగోష్ఠిగా ఆయన ఏదైనా మాట్లాడి చెప్పేది. ఆ కార్యక్రమంలో మేము ప్రతి 15 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఆయనతో సన్నిహితంగా ఉంటూ మేము ఉన్నాం. దాని తర్వాత గౌరవనీయులు ఈ సిద్దిపేట రేణుకా ఎల్లమ్మ దేవాలయానికి వచ్చి సిద్దిపేట రేణుకాదేవి ఆలయాన్ని ఆయన ప్రతిష్ఠించడం మన సిద్దిపేట చేసుకున్న పుణ్యం. ఎందుకంటే సిద్దిపేట గురించి చాలామంది ఎంతో మంది అంటుంటారు, సిద్ధిపురము, సిద్దిపేట చాలా సిద్ధులు మెదిలిన దేశం అని చెప్పి. అట్లాంటి వారు ఇక్కడికి వచ్చి ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ దేవిని మా ఆలయాన్ని ప్రతిష్ఠించి ఇవాళ అది దినదిన ప్రవర్ధమానమై ఇవాళ వెలుగొందుతున్న రేణుకా ఎల్లమ్మ దేవి వ్యవస్థాపకులు పూజ్య వెంకటరమణయ్య గారు మరియు వారి పుత్రుడు కూడా దాన్ని ఎంతో ఇదిగా ఆయన బాధ్యత, ఆయన పరమపదించిన పిదప ఆయన బాధ్యత తీసుకొని వారి కుమారుడు కూడా చాలా మంచి కార్యక్రమాన్ని చేసిండు. ఇక్కడ ప్రజలందరికీ ఇక్కడ అన్ని వర్గాల వారికి ఒక దేవి రూపంలో వెలిసినటువంటి అమ్మవారిని ఆయనకు మనకు ప్రత్యక్షంగా మనకు చూపిస్తున్నాడు. వారితో మాట్లాడుతున్నప్పుడు చిట్కుల్లో మేమందరం కూర్చొని ఇసుక తిన్నెల్లో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏదో జనరల్గా ఏదైనా దండం పెడితే కూడా ఎవరైనా వచ్చి భక్తులు వచ్చి దండం పెడుతున్నారు, నాకెందుకు పెడతారా, నేనేం మామూలు మనిషిని, ఆ ముండకు చాముండకు దండం పెట్టుంది, ఆ చాముండేశ్వరిని మొక్కుంది అట్లా అని చెప్పి ఆయన ఇట్లా చలోక్తి విసిరేవాడు. మాకంతా అప్పుడు ఆ 1982లో, ఎందుకంటే చాలా రోజుల కింద కనుక అంత జ్ఞానం లేకపోయేది. అయినా వారిని రోజు సేవించుకుంటూ సాయంత్రం దాకా రాత్రి 9-10 వరకు కూడా ఆయనతో మాట్లాడుకుంటూ మేము కాలాన్ని గడిపినాము. ఎందుకంటే అందరూ ఒక నలుగురం కూర్చుంటుంటే మేము ఏది ఒక సత్సంగం లెక్క, వారి యొక్క ఆశీస్సులో మరి ఏందో తెలియదు కానీ వారి ఆశీస్సులతో మేము ఇవాళ ఇంతవరకు వచ్చినా కూడా ప్రజాసేవలో మేము అంకితమై ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇక్కడ సిద్దిపేటలో నిర్వర్తిస్తున్నాను. అందరి ఆశీస్సులు మరియు వారు నడిచొచ్చే దేవుని వెంకటరమణయ్య గారి ఆశీస్సులు కూడా మా మీద పరిపూర్ణంగా ఉన్నాయి కనుక ఇప్పటికి వారి సంతతి వారు ఈ యొక్క రేణుకాదేవి ఎల్లమ్మ గుడిని వాళ్ళు నడిపించడం ముదావహం, చాలా సంతోషమైన విషయం. ఇవాళ ఏదో జనరల్గా ఈ ఛానల్ వారు మమ్మల్ని మీరు తిరిగిన కనుక మీరు ఒక రెండు మాటలు చెప్పండి అంటే మాకు తోచిన కాడికి మేము చెప్తున్నాం. వారు చాలా గొప్ప మహాత్ములు. ఇక్కడ కోటిలింగాల దేవాలయం మదనానంద స్వామి గారు ప్రతిష్ఠించినప్పుడు వారు వచ్చారు. వారు వస్తే మరి భోజనం చేసిపోండి అని స్వామివారు అనడం, వెంకటరమణయ్య గారు నీ వండితే మేము తింటాం అంటే మదనానంద స్వామి గారు ఆ పరిస్థితిలో మడి కట్టుకొని మొత్తం వంట చేస్తే ఆ బావి దగ్గర, ఈ కోటిలింగాల కూడా బావి దగ్గర ఆ దోశలతో అన్నం పెడితే ఆయన దోశలతో తిన్న ప్రత్యక్షంగా మేము చూసిన వాళ్ళము. వారు మహాత్ములు. మదనానంద స్వామి గౌరవ పూజ్య మదనానంద స్వామి వారు కానివ్వండి, వెంకటరమణయ్య గారు కానివ్వండి, ఒక సిద్దిపేటకు, మన సిద్దిపేటకు చాలా మనకు వన్నె తెచ్చిన మహాత్ములు. అప్పటి రోజుల్లో వాళ్ళు, ఇప్పటి రోజుల్లో కనుక ఉంటే మన రమణ మహర్షులు అన్న స్టోరీ మనకు ఉత్పన్నం అయ్యేది. అట్లాంటి నడిచొచ్చే దేవుడు మన గ్రామంలో, మన సిద్దిపేట పట్టణంలో ఈ రెండు మదనానంద స్వామి గారు మరియు వెంకటరమణయ్య గారు రెండు దేవాలయాలను స్థాపించడం చాలా ఆనందదాయకం. ఇది మేము వారితో గడిపిన సన్నివేశం. వారి గుర్తులు మాకు ఎప్పుడూ ఎల్లమ్మ గుడి దగ్గరికి పోయినప్పుడు కూడా, ఎటన్నా పోతున్నప్పుడు కూడా, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి పోతున్నప్పుడు కూడా ఆ యొక్క గుర్తులు మదిలో మెదులుతాయి. రమణయ్య గారు మదిలోకి వస్తాడు. చాలా సింపుల్గా ఉన్న మనిషి ఆయన. ఓ మామూలు ధోతి కట్టుకొని, మామూలు లాల్చి వేసుకొని, సామాన్యమైన వ్యక్తి లెక్క ఇట్లా సిగరెట్ తాక్కుంటూ ఇట్లా మామూలుగా ఉండేది ఆయన. అట్లాంటి వ్యక్తితో మేము సన్నిహిత సంబంధాలు కలిపి వారి ఆశీస్సులు మేము కొన్నాం కనుక వారి ఆశీస్సులు మాపై సదా ఎల్లప్పుడూ ఉండాలని వారి గురించి రెండు మాటలు మేము ఛానల్కి చెప్పడం మా అదృష్టంగా మేము భావిస్తూ నేను ముగిస్తున్నాను.